అలా కూర్చునే బదులు ఏదో ఒకటి చెప్పొచ్చు కదా.
ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా చేశారు, కానీ అమ్మాయి ఏది?
అమ్మాయి కనిపించట్లేదా? పని ప్రారంభించేసాడు.
అమ్మా, అమ్మాయిని రమ్మని చెప్పండి.
ఉంటేనే రావడానికి.
తులసి,
వచ్చేసింది కాదు, ఇదేనారా ప్లాన్ బి?
శుభయోగం ముగియు సమయాన చాలా కాలంగా కారు నడిపే కుటుంబమైన శ్రీమతి రాజశ్రీ కుమారి రత్నం తులసికి పరమేశ్వర్ రామలక్ష్మి పుత్రుడైన వలర్మతి తులసీరామన్ మనవడైన చిరంజీవి దేవాకి ఇద్దరు కుటుంబాల సమ్మతితో పెళ్లి నిశ్చితార్థం జరగటమైనది. ఇకపైన
చాలు. ఇక్కడున్న వారందరికీ ఇష్టమే.
నాకు లేదు, నాకు లేదు.
నా కూతురికి నేనేమిస్తానన్నది మీ అందరి ముందు చెప్పి నాకు గొప్ప తెచ్చుకోవాలని ఏమీ లేదు. పంతులు గారు,
నాకు ఈ పెళ్లిలో ఇష్టం లేదు.
ఇదిగోండమ్మా నగలు.
ఇది మా కుటుంబానికి చెందిన.
నమస్కారం మేడం. ఇప్పుడు వచ్చిన దాంట్లోనే లేటెస్ట్ మోడల్ ఇది. హ్యాచ్ బ్యాక్ ఎక్స్యూవీ మిక్స్ అనే లేటెస్ట్ మోడల్ మేడం.
నాకు న్యూ వర్షన్ కన్నా సేఫ్టీ చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ కార్ని నా అల్లుడు గారికి ప్రజెంట్ చేయబోతున్నాను.
మీ స్టేటస్ కు తక్కగారు మేడం, అందుకే రెఫర్ చేస్తున్నాను. మొత్తం ఇందులో నాలుగు కలర్స్ ఉన్నాయి మేడం. తమ్ముడు, ఆ క్యాట్లాగ్ మేడం.
రేయ్, నువ్వు అడిగి చెప్తావా? ఒరే కోతి, ఒక పక్క నిలబడు.
నమస్కారం వదినా, కొంచెం టైం అయింది, క్షమించండి.
పర్వాలేదు, కూర్చోండి.
బయట కార్ రెడీగా ఉంది కదా మేడం. ఇప్పుడు మీరు ఓకే అంటే కార్ టెస్ట్ డ్రైవ్ చేసేసి వెంటనే డెలివరీ ఇచ్చేస్తాం.
వదినా, మనం ఇప్పుడు కొత్త కారులో గుడికి వెళ్ళబోతున్నాం.
లేదు వదిన గారు, ఆ కార్ని మా అల్లుడు గారికి గిఫ్ట్ గా నేను ఇవ్వబోతున్నాను. ఆ కార్ని అల్లుడు గారు నడిపి చూసి ఓకే నా తర్వాతే కదా డెలివరీ చేయడం కుదురుతుంది.
అయ్యో, అయ్యో, పెళ్ళైపోయిన తర్వాత ఈ టెస్ట్ పరీక్షలు అవన్నీ మీరు పెట్టుకోవచ్చు కదా, అదే చెప్తున్నాను.
ఏమైంది? No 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 no, ఇవ్వాల్సిన సమయంలో ఇస్తేనే కదా అల్లుడు గారికి మర్యాద. ఏమంటారు వదిన గారు?
సుబ్రహ్మణ్య స్వామి, భగవంతుడా భగవంతుడా.
అత్తయ్య కాస్త లేట్ అయింది, వెళ్దామా?
కరెక్ట్ అయిన టైంకే వచ్చారు అల్లుడు గారు, రండి.
అయ్యో వెళ్ళిపోరా, వెళ్ళు.
అవన్నీ తర్వాత.
వెళ్ళరా, వెళ్ళు, ఏం జరగబోతుందో. ఆ, ఏం లేదు.
మీకు ఒక కార్ని బుక్ చేశాను అల్లుడు గారు.
ఇంకా పెళ్లి అవ్వలేదు, కారు కొనిచ్చేస్తుంది.
వాడికి కారు తోలడం వచ్చు.
నువ్వు మాట్లాడేది నాకు అర్థమైంది, నోరు మూసుకోనుండు.
ఆ వదినా, ఇప్పుడు సమయం బాగుంది కదా?
బాగుంది.
నా కొడుకు మొదటిసారి కార్ డ్రైవ్ చేయబోతున్నాడు కదా. అదే ఆ ఆ, ఆ.
మొదటిసారిగానా? ఏంటి అల్లుడు గారు?
లేదత్తయ్య.
అయ్యో, కొత్త కారు అవడం వల్ల అమ్మ మనోడు బండి తోలితే ఊరంతా చూడాల్సిందే తిరిగి.
అదే చెప్పాలనుకున్నాను అత్తయ్య.
ఇంకా సేపట్లో చూస్తారు కదా.
అలా చెప్పండి.
అయ్యో, ఏం చేస్తావు?
సరే, మీరు వెళ్ళి కార్ని రెడీ చేయండి. మా అల్లుడు గారు వచ్చి డ్రైవ్ చేసి చూస్తారు. ఏంటి అల్లుడు గారు, డ్రైవింగ్ కి రెడీయా?
అత్తయ్య రెడీ, నేను ఎప్పుడు రెడీగానే ఉంటాను అత్తయ్య.
ఏంటమ్మా?
ఏం చేయాలో తెలియట్లేదు.
అల్లుడు గారు కారు నడిపి చూస్తారు, నువ్వు కూడా వెళ్ళమ్మా.
వెళ్తానమ్మా, వెళ్తాను.
ఎక్కడికి వెళ్తున్నావు? తులసి ఆగో.
కారే తోలడం తెలీదు, ఏం చేస్తావురా?
ఏంటి వదిన గారు, మా అల్లుడు గారు కారు నడపడానికి మీరు ఏమైనా టిప్స్ ఇస్తున్నారా?
అవును అవును.
ఎంత కొవ్వు చూసావా దానికి, గుడికైనా పిలుస్తుందా చూడు నన్ను.
కావాలంటే షేర్ ఆటోకి ఫాలో చేద్దాం. నొప్పిగా ఉంది అయ్యారు.
నాకు కూడా రా.
జబ్బ నొప్పిగా ఉంది.
ఓ, ఓ. ఏంటి మీ అమ్మ చాటుగా వెళ్ళమనిందా?
నాన్న నాన్న నాన్న.
ఏమంటుందిరా?
పిలుస్తుంది.
నాన్న ప్లీజ్ నాన్న.
నాన్న ఉన్నాడన్న విషయం ఇప్పుడే నీకు తెలిసిందమ్మా?
అయ్యో నాన్న, నా పెళ్ళిని ఏదో ఒకటి చేసి నువ్వే జరిపించాలి.
అందుకేనా నన్ను నాన్న అని పిలుస్తుంది. సర్లే చేస్తానులే వెళ్ళు.
అది కాదు నాన్న.
మరి ఇంకేంటి?
అది ఆయనకి మీలాగే కార్ డ్రైవ్ చేయడం రాదు నాన్న, క్షమించండి నాన్న.
ఏంటమ్మా ఏమంటున్నావు?
ప్లీజ్ నాన్న.
కారు నడపడం తెలీదా? రే కారు నడపడం తెలీదంట్రా. అరే దేవుడా, కారు నడపడం తెలీదా? ఏరా ఏరా ఆ పాటని. కారు నడపడం తెలీదా? నాన్నతో నిజం చెప్పమ్మా, నిజం చెప్పు. అరే దేవుడా దేవుడా.
అయ్యో నాన్న, అరవకు నాన్న.
అయ్యగారు అయ్యగారు, మీరు నిదానంలో లేరు.
నాకు తెలుసు.
మీ కాళ్ళు నేలపై లేవు.
చెప్పులు ఉన్నాయి రా, పడవరా.
అయ్యో, ఈ ఇంటికి ఇంకో మనిషి దొరికేశాడు.
తాళం ఎక్కడ పెట్టాలి?
అల్లుడు గారు, ఇదిగోండి తాళాలు.
ఇరుక్కున్నవరా అల్లుడు.
డ్రైవ్ చేసి చూడండి.
ఆపవయ్యా, ఏం కారయ్యా ఇది?
Latest model car sir.
నాకు తెలుసులేవయ్యా, ఆ మజ్జిగ చిలికే కవ్వ ఉంటుంది, అది ఎక్కడ?
కవ్వమా?
గీర్నే అలా అంటున్నారు
సార్. ఇది ఆటోమేటిక్ గేర్ సార్.
అరే ఆటోమేటిక్ గా నాకు తెలుసయ్యా. నీకు ఆడి కారు తెలుసా? పేరేనయ్యా ఆడి, కానీ కూర్చుంటే ఆడకుండా వెళ్తుంది తెలుసా నీకు?
మీకు కార్ గురించి?
ఏయ్, కారు గురించి నాతో మాట్లాడుకో. కారులో ఇంజన్ నుంచి చూసావా, అది మనిషి హృదయం లాంటిది. తర్వాత కారులో డీజిల్ వేస్తే పైపులు ఉంటాయి చూసావా, అది మనిషి నరాలు లాంటివి. ఆ తర్వాత క్లచ్, బ్రేక్, గీరు ఇవన్నీ కూడా మన కిడ్నీలు లాంటివిరా. ఇక వీల్స్ ఉన్నాయి చూసావా, అది మనిషి కాళ్ళు లాంటివి. అది కారు నాకు తెలుసురా.
సార్, ఒకసారి డ్రైవ్ చేసి చూడండి సార్.
బండికి పెట్రోల్ వేసావా?
ఇది డీజిల్ బండి సార్.
డీజిల్ బండి? డీజిల్ ఎక్కడ వేశారు? ఆ అక్కడే కదా వేశారు. ఆడు కల్తీ డీజిల్ వేస్తాడు. మావోడు కల్తీ డీజిల్ బండిని నడపనే నడపడు.
దుబాయ్కి వెళ్ళినా దొరకదు సార్.
ఈరాన్కి వెళ్ళు, ఈరాక్ కి వెళ్ళు, ఏమి కంగారు లేదు. ఏంటయ్యా కలర్ ఇది? అల్లుడు నీకు ఏ కలర్ ఇష్టం? అయ్యో తల్లి, సంబంధం లేకుండా మాట్లాడొద్దమ్మా, నేను మాట్లాడుకుంటాను. అల్లుడు నీకు నచ్చిన కలర్ ఏంటి?
నీలం.
నీలమా?
పచ్చ. చిలక పచ్చ. చిలక పచ్చ. చిలక పచ్చ. చిలక పచ్చ.
ఆ కలర్ లో కారు తీసుకురా.
చిలక పచ్చ కలర్ లో ఒక కారా? ముందు డ్రైవ్ చేసి చూడండి సార్.
తీసుకురా, నడిపి చూపిస్తాం. అయిపోయింది. రెండు రెండు అపశకునాలు. ఈ లక్షణంలో కారు నడిపితే యాక్సిడెంట్ అయిపోద్ది. తీసుకెళ్ళిపో.
అయ్యో అయ్యో డాన్.
అల్లుడు అల్లుడు మిగతా మావల్ని రేపు పిలవచ్చు.
మావయ్య, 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 అత్తయ్య కోపంగా చూస్తుంది. రండి మావయ్య, వెళ్ళిపోదాం.
అమ్మగారు
ఇలా రా. ఇలాగే తుమ్ముతారా?
ఎంత కష్టపడుతున్నాను నేను.
ఎవరాడు? పోయి నువ్వేనా?
మీరే తెగమక చేశారు. నా బుర్రలో ఉండే మట్టంతా తోడేసి దాని నిండా ఐడియాలు నింపేసి నేను అలా వెళుతూ ఉంటే దాన్ని చెడగొట్టేశారు కదా.
అదేంట్రా నువ్వును అదిను ఆ బుర్ర గురించే మాట్లాడుతున్నారు? మీరేమన్నా మటన్ షాప్ పెట్టుకున్నారా? నీకు విషయం తెలుసా, నేను ఆశపడినట్టుగానే నా అల్లుడికి కారు నడపడం రాదేంట్రా?
కదా.
నాకెందుకు చెప్పలేదు?
నేను చెప్పాను కదా.
ఎప్పుడు?
అప్పుడు కాదు, ఇప్పుడు.
నా కూతురు ముందే చెప్పింది కదా.
లేదు,
అదంతా ఏం వద్దు కానీ నువ్వు ముందు ఈ గరిట్లు అవతల పాడేసి బయలుదేరు బయలుదేరు.
డాన్, ఈ పని ముగించకుండా నేను ఎక్కడికి వెళతాను? నాకు ఎవరు తెలుసు?
నిన్ను పంపించాలనే అనిపిస్తుంది కానీ ఎక్కడికి పంపించాలో తెలియట్లేదే. ఓ పని చెయ్, ఒరేయ్, నువ్వు బాగా వంట చేస్తున్నావు కదా, నువ్వు వంట చేస్తున్నట్టుగా ఇక్కడే సెటిల్ అయిపో. ఇదిగో పట్టుకో, నువ్వు ముందు మజ్జిగ చేసి నా రూమ్ కి తీసుకురా.
నేను మజ్జిగ
ఒక్క మజ్జిగేరా, నీకు జీతం ఇస్తానులే.
నేను చేసే పనికి జీతం కూడా ఇస్తానంటున్నారు. Double charge. ఇతను మంచివాడుగా మారిపోయాడు, నేను విలన్గా మారాల్సిందే.
ఏంటి
అది అక్కడి వరకు వినపడిందా? మజ్జిగలో తాలింపు వేసి వస్తాను.
వెళ్ళు వెళ్ళు.
ఎటు వెళ్ళాలి?
కొంచెం వదిలితే అందరూ విలన్స్ అయిపోయేలాగున్నారు. వీడి పని పడతా.